ఏదైతే మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి ప్రాజెక్టు ఒక పక్క కొనసాగుతుంది, దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ నుంచి కూల్చివేతలు కూడా జరుగుతున్నాయి మూసీ పరివాహక ప్రాంతాల్లో. అయితే ఈ కాలనీలకు సంబంధించి ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాము, వాళ్ళంతా వచ్చి ఒక పక్క రోడ్డు ఎక్కుతున్నారు, ఇంకో పక్క ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ ఇక్కడ అసలు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎఫెక్ట్ అవుతున్నారు, ఓకే. అయితే దీనికి సంబంధించి మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకు అని అంటే ఈ మధ్య వచ్చిన సర్వే ఏదైతే ఉందో, అంటే పంటలు కూడా, అంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో పండుతున్న పంటలు, ఆకుకూరలు, ప కూరగాయలు, పళ్ళు కూడా ఇవి టాక్సిక్గా మారుతున్నాయి అని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి మనతో పాటు ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ డిపార్ట్మెంట్ నుంచి రుచిత్ ఉన్నారు. రుచిత్, మీరు చెప్పండి, అంటే ముఖ్యంగా మీరు చాలా సర్వేలు చేసి ఉంటారు, తిరిగి ఉన్నారు, పైగా ఈ ఎన్విరాన్మెంట్ మీద మీకు ఒక అవగాహన ఉంది. అయితే ఈ పంటలకు సంబంధించి అంటే ఏదైతే పరివాహక ప్రాంతాల్లో ఉన్న పంటల్ని టాక్సిక్గా మారుస్తుంది ఈ మూసీ నది అని అంటున్నారు. కానీ ఈ మూసీ నది సుందరీకరణ పేరుతోని ఇప్పటికే కూల్చివేతలు అవుతున్నాయి, కానీ ఈ రివర్ ఫ్రంట్కి సంబంధించి ప్రాజెక్టు మాత్రం ముందుకెళ్ళట్లేదు. దీని గురించి మీరేం చెప్తారు?
సో దీని గురించి మరీ ముఖ్యంగా నాకు కూడా ఎక్కువ కాంటెక్స్ట్ అంటే టాక్సిక్ అంటే ఏదైతే పంటలు ఉంటాయో ఆ పంటలన్నీ టాక్సిక్గా మారడం గురించి నాకు కూడా ఎక్కువ కాంటెక్స్ట్ ఇచ్చింది పిట్టల శ్రీశైలం అన్న. ఆయన ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాడు, మన ఎక్కడ ఘట్కేసర్ దగ్గర ఆయన ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాడు. సో మన ఎడ్లాబాద్ చెరువు ఉంది కదా, అన్నీ పొల్యూట్ కావడం వల్ల. సో ఆయన చెప్పిన ఇన్సైట్స్ని నేను మళ్ళీ కోట్ చేయాలని అనుకుంటున్నా. ఆ ఏరియాలో ఏమైపోయిందంటే మూసీ నది పరివాహక ప్రాంతంలో డౌన్ స్ట్రీమ్లో ఎక్కువ మనకి ఏంటి సపోర్ట్ వినిపిస్తుంది హైదరాబాద్ గురించి, కానీ యాక్చువల్గా ఎఫెక్ట్ అయ్యేది మూసీ నది వల్ల డౌన్ స్ట్రీమ్లో ఉన్న ప్రజలు. ఎందుకంటే సూర్యాపేట, నల్గొండ, ఘట్కేసర్, కీసర ఇవన్నీ ప్రాంతాలలో ఏమవుతుందంటే ప్రజలు కన్జ్యూమ్ చేస్తారు అగ్రికల్చర్ కోసము, వాటర్ ఏంటి కొన్ని చోట్ల అయితే వాటర్ కన్జంప్షన్ కూడా ఉంటుంది మూసీ వాటర్ని. సో నేను అంటున్న విషయం ఏంటంటే జ మీరు అంటున్న point it is real and it is reality that due to Musi, ఏదైతే మూసీ వాటర్ పొల్యూట్ కావడం వల్ల ఆ టాక్సిన్స్ అనేవి they are ఏంటి flowing into the vegetables also, అంటే ఫుడ్ ఐటమ్స్లో కూడా ఆ టాక్సిక్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. And this is one reality. But much more important reality is that పర్యావరణ ప్రేమికులు ఉన్నారు కదా మన బా ఏంది మన రాష్ట్రంలో, మన సెక్రటేరియట్లో కూడా కొంతమంది కూర్చున్నారు కదా, సమయం వచ్చినప్పుడల్లా పర్యావరణ ప్రేమికులు అవుతారు. కాంచగచ్చిబౌలిలో గారు పర్యావరణ ప్రేమికులు, దామగుండంలో గారు, మూసీల పైసలు వస్తున్నాయంటే పర్యావరణం గుర్తొస్తుంది వీళ్ళకి. వాళ్ళకి చెప్పాలని అనుకుంటున్నా, మీకు తెలుసో తెలియదో, ఎప్పుడైతే వాటర్ క్వాలిటీ అనేది డిగ్రేడ్ అవుతుందో, ఎప్పుడైతే వాటర్ క్వాలిటీలో టాక్సిన్స్ ఎక్కువవుతాయో, పొల్యూషన్ అంటే ఏంది? పొల్యూషన్ అంటే ఏదో ఒక పార్టికల్, ఏదో ఒక ఎలిమెంట్ ఎక్కువ ఎక్కువ మాత్రంలో ఉంటే దాన్ని పొల్యూటెంట్ అని అంటాం, దాన్ని మాత్రం ఎక్కువ పెడితే దాన్ని పొల్యూషన్ అని అంటాం. ఇప్పుడు మన మూసీ నదిలో ఏవైతే పార్టికల్స్ ఉండాలో యాక్చువల్గా ఒక మూడు వందల సంవత్సరాల క్రితము ఏదైతే పరిస్థితుల్లో మూసీ నది ఉండేనో అది కాకుండా ఎక్స్ట్రా టాక్సిన్స్ వచ్చేసినాయి, ఎక్స్ట్రా కెమికల్స్ అనేవి ఎల్లి వెళ్ళినాయి. దీనివల్ల పర్యావరణ ప్రేమికులకు చెప్తున్నా, సెక్రటేరియట్లో కూర్చున్న వాళ్ళకి, దీనివల్ల ఏం జరుగుతుంది తెలుసా? ఏవైతే చెట్లు మన మూసీ నదిలో నలభై సంవత్సరాల క్రితం పెరగకపోతుండేనో ఆ చెట్ల సంఖ్య పెరిగిపోయింది.
చెట్లు డిఫరెంట్ రకమైన చెట్లు పెరుగుతున్నాయి. ఏదైతే ఆఫ్రికాలో ఇంకా ఆస్ట్రేలియాలో ఏవైతే చెట్లు పెరుగుతాయో ఆ చెట్లు ఇక్కడ పెరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, సరే చెట్లు అంటే వదిలేసేద్దాం, క- మనకేం పట్టింపు లేదు. మన మూసీ నదిలో ఏవైతే చేపలు ఉంటుండేనో ముప్పై నలభై సం- సంవత్సరాల క్రితం, ఆ చేపలన్నీ ఇప్పుడు ఉంటలేవు. ఎందుకు అనంటే టాక్సిక్ అమౌంట్ అనేది పెరగడం వల్ల ఏమైపోయిందంటే ఆఫ్రికన్ ఫిష్, తలాపియా అనే ఫిష్ ఎక్కువ అడాప్ట్ అవుతుంది అది ఇట్లాంటి టాక్సిక్ వాటర్లో, అది ఎక్కువ పెరిగిపోయింది. మన న్యాచురల్ ఏవైతే నేటివ్ ఫిష్ స్పీషీస్ ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోయినాయి. సో ఇది నేను అంటున్న పాయింట్ ఏంటంటే, ఈ టాక్సిక్ ఎలిమెంట్స్ పెరగడం వల్ల, ఈ పొల్యూషన్ పెరగడం వల్ల బయోడైవర్సిటీ కూడా చేంజ్ అవుతుంది. సో ఇటువంటి టైంలో ప్రభుత్వం చేయాల్సింది ఏంది, కాపాడాల్సిన వాళ్ళు, పర్యావరణం గురించి డైలాగులు కొట్టే వాళ్ళు చేయాల్సింది ఏంది, ఈ టాక్సిక్ ఎక్కడి నుంచి అయితే వెళ్తుందో, పొల్యూటెంట్స్ ఎక్కడి నుంచి అయితే వెళ్తున్నాయో లోపలికి, వాటిని ఫస్ట్ కట్ డౌన్ చేయాలి, వాటిని ఫస్ట్ అరికట్టాలి. అది అరికట్టకుండా మేము ఏం చేస్తాము, ఆ నీళ్ళని అట్లనే గలీజ్గా ఉంచుతాం, ఇటు సైడ్ అటు సైడ్ గోడలు కడతాం. ఏమైతే దానివల్ల ఒక రెండు మూడు ప్లాస్టిక్ బ్యాగులు ఎవరైతే ప్రజలు వేస్తున్నారో అవి ఆగుతాయి అంతే. మీరు బస్తీలల్లో డస్ట్బిన్లు పెట్టకుండా, బస్తీలల్లో టైంకి జిహెచ్ఎంసీ వ్యాన్లను పంపించకుండా, జిహెచ్ఎంసీ వర్కర్స్కి చక్కగా పే చేయకపోవడం వల్ల వేస్ట్ మేనేజ్ అవుతలేదు ఈ సిటీది. దానివల్ల కొంత భాగం అనేది మూసీ నదిలో ప్రజలు వేస్తున్నారు. ఇప్పుడు దాన్ని మేనేజ్ చేయడం కోసం మీరు గోడలు కట్టాలా? ఈ ఇది ఇంటింటికి మీరు క- కరెక్ట్గా ఏంటి ప- ప్రతి కాలనీకి మీరు కరెక్ట్గా జిహెచ్ఎంసీ వ్యాన్లు పంపిస్తే సరిపోతుంది కదా, జిహెచ్ఎంసీ వర్కర్ల పేర్లను చక్కగా ఇస్తే సరిపోతుంది కదా. సో నేను అంటున్న పాయింట్ ఏంటంటే, మూసీ నదిలో రివర్ ఫ్రంట్ ప్రభుత్వం చేస్తే దానివల్ల జరిగేది ఒకటే ఒకటి, సెక్రటేరియట్లో ఉన్న వాళ్ళకి లాభం పోతే, పైసలు పోతాయి తప్ప ప్రజలకు ఏం జరగదు అంతే. వాటర్ క్వాలిటీ ఇంప్రూవ్ కాదు, పర్యావరణము కాపాడుకోలేము, ప్రజల ఆరోగ్యం కూడా బాగా కాదు.
అంటే ఈ సుందరీకరణ వల్ల అసలు ఎలాంటి యూజ్ లేదు, ఓన్లీ అంటే ఎవరైతే మీరు అన్నట్టు డబ్బులు అంటే లాభం చేకూరడం మా తప్ప ఇంకా ఏం లేదు అని అంటున్నారు.
అవును.
అంటే ఈ సుందరీకరణ వల్ల ఇంకా అంటే ఫ్యూచర్లో ఒక మార్క్ ఏర్పడుతుంది, హైదరాబాద్కి ఒక గుర్తింపు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేస్తుంది.
అయి గుర్తింపు గురించి మాట్లాడడం మొదలుపెట్టే పరిస్థితులు ఉన్నామా మనం? ఇప్పుడు ఏ ప- ముప్పై సంవత్సరాల తర్వాత హైదరాబాద్ వరల్డ్ రికార్డులో పోతుంది. అరే భయ్, తెలంగాణలో గురుకులాల ప్ర ఏంటి చిన్న చిన్న పిల్లల ఆరోగ్యం బాగాలేక చచ్చిపోతున్నారు, విద్య మీద వైద్యం మీద పైసలు పెట్టు అని అంటే, లేదు నలభై సంవత్సరాల తర్వాత మన హైదరాబాద్ నగరం చరిత్ర మారిపోతుంది. ఏం మాటలు మాట్లాడుతున్నాము? అప్పులున్నాయని వాళ్ళే అంటారు, అసలు ఏం చేసినా ఈ తే- తొడలు కోసినా ఏం చేసినా అని పైసలు లేవు అని అంటారు. వాళ్ళే మళ్ళీ ఏమంటారు, మా దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి, మేము చారిత్రాత్మక కట్టడాలు కడతాం. ఏంది ఇది? ప్రజలు, తెలంగాణలో ఉన్న ప్రజలు ఇప్పుడు మాన్యుమెంట్స్ కట్టే పరిస్థితి లేరు, బ్యూటిఫై చేసుకునే పరిస్థితి లేరు. వాటర్ ప్యూరిఫికేషన్ ప్లస్ ఎడ్యుకేషన్ మీద మరియు ఏంటి హెల్త్ కేర్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టమని ప్ర డిమాండ్ చేస్తున్నారు. నిరసనలు జరుగుతున్నాయి హెల్త్ కేర్ గురించి, విద్య గురించి, కొలువుల గురించి. దాని మీద ఫోకస్ పెట్టారు. కానీ మూసీ నదిని సుందరీకరణ ఎవడు అడిగిండు? మూసీ నదిలా సూర్యాపేటలో ఉన్న ప్రజలు అడిగిర్రా? ఒక్క నిరసన చేసిర్రా సుందరీకరణ చేయమని? నీళ్ళని సాఫ్ చేయమని అన్నారు, నీళ్ళని సాఫ్ చేయరు. ఎట్లా చేస్తారు? ఫస్ట్ ఎవడైతే కాలుష్యం చేస్తున్నా వాళ్ళని ఆపుర్రి.
అంటే కాలుష్యం చేసేది ఎవరంటారు? అంటే ఇప్పటికే దాంట్లో ఫార్మాకి సంబంధించి చాలా వేస్టేజ్ అందులో అంటే వస్తుంది అని మనకు ఆల్రెడీ తెలిసిందే. అంటే ఇది వన్ ఇయర్ నుంచి ఇది నడుస్తుంది, వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఇదే నడుస్తుంది సుందరీకరణ సుందరీకరణ, కానీ అది అవ్వడం లేదు. ఎందుకు అని అంటారు?
ఎందుకంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కదా. ఫార్మా ఇండస్ట్రీలో వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారా, మీరు ఇంకా వెయ్యుర్రి, మేము ఏం చేస్తామంటే ఇంకా మంచి ట్యాంక్ లెక్క కడతాం. ఇప్పుడు మూసీ నది ఏమైంది, నది లెక్క ఉంది, వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ మొత్తం పొల్యూటెడ్ వాటర్ని మంచిగా కంటైన్ చేయడం కోసం ఒక ట్యాంక్ లెక్క చేస్తామని అంటున్నారు. Polluters of Musi river are the pharma industries. Pharma ఇండస్ట్రీలు లేకపోతే ఆ మొత్తం ఏదైతే చైన్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో అప్ స్ట్రీమ్లో ప్లస్ డౌన్ స్ట్రీమ్లో కూడా కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాటి వల్ల మూసీ నది పొల్యూట్ అవుతుంది. రెండో పాయింట్ ఏంటంటే ఈ ఫార్మా ఇండస్ట్రీస్ రిలీజ్ చేసే పొల్యూషన్ వాటర్ని కూడా అరికట్టడానికి తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది. వాళ్ళు ఏం చేస్తారు అసలు? తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ముప్పై సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేయరు, వాళ్ళ మీద కేసులు వేయరు, సోయి లేకుండా ఉన్నారేంది వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి? మూసీ నది మూసీ నది పరిస్థితి, మూసీ నది నీళ్ళు ఇంత కాలుష్యమైనాయి అంటే దానికి కారణము నిర్లక్ష్యం. తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేసిన నిర్లక్ష్యం. ఆ అధికారులందరినీ అకౌంటబుల్ నిల్చోబెట్టండి. రెండో పాయింట్ ఏంటంటే మనం ఈడ మాట్లాడుతున్నాం ఈరోజు మూసీ నది గురించి. అరవై శాతం అరవై శాతం మొత్తం హైదరాబాద్లో ఉన్న ప్రజల ఇంటి నుంచి వచ్చే మురికి నీళ్ళు డైరెక్ట్గా మూసీ నదిలో కలుస్తున్నాయి. ఎవడు కలుపుతుండు? జిహెచ్ఎంసీ కలుపుతుంది. మరి జిహెచ్ఎంసీ కాదా పొల్యూటర్? జిహెచ్ఎంసీని అకౌంటబిలిటీ అడగొద్దా మనం? సో ఇది మేము అంటున్న పాయింట్.
అంటే ఫైనల్గా ఏం అంటే ఇప్పుడు ఒక ఆల్టర్ ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందంటారా? అంటే మూసీ నదిని క్లీన్ చేయడానికి కావచ్చు, అంటే క్లీన్ చేయాలన్నా కూడా ఇరవై సంవత్సరాలు పడుతుంది అని చెప్పేసి ఆల్రెడీ మీ పర్యావరణం వాళ్ళే చెప్పిండ్రు. అంటే ఎట్లా అంటే దీనికి ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి? ప్రభుత్వం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఆల్టర్నేటివ్స్ మస్తుగా ఉన్నాయి. ఎట్లా అంటే మల్టిపుల్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. పూణేలో ఒక ఆల్టర్నేటివ్ని ప్రజలే నిర్మించిర్రు. మన ఇప్పుడు కసాడ్ గ్రూప్ వాళ్ళు కూడా, ఏడ మన షా హైదర్ షా కోర్టు వాళ్ళు కూడా ఒక ఆల్టర్నేటివ్ని బిల్డ్ చేసినారు. మేము కూడా ఒక ఆల్టర్నేటివ్ని ప్రిపేర్ చేసినాము. సో ఇట్లా మల్టిపుల్ పీపుల్ ఆల్టర్నేటివ్స్ ఇస్తున్నారు. కానీ దానికంటే ముందేం చేయాలంటే ప్రభుత్వము దాని మైండ్లో ఏదైతే ప్రాఫిట్ మేకింగ్ ఆలోచన ఉందో దాన్ని పక్కన పెట్టి ప్రజల ఇంటెన్షన్ వైపు వెళ్ళాలి. ఆ ఏదైతే మైండ్ సెట్ ఉందో దాన్ని తీసేసి ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి.
ఓకే,
అప్పుడే ఈ ఆల్టర్నేటివ్స్ అనేవి యూజ్లో ఉంటాయి. ఆల్టర్నేటివ్స్ మా దగ్గర ఉండి మేము ఎన్నిసార్లు ప్రభుత్వంని వినమన్నా వాళ్ళు వినకపోతే ఏం లాభం? సో ఇది మేము అంటున్న పాయింట్.
అంటే దీని మీద అంటే ఈ కూరగాయలు పండ్లకు సంబంధించి దీని మీద మీ సంస్థ ఆర్గనైజేషన్ ఏమైనా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అంటారా? అంటే ఈ పరివాహక ప్రాంతాల్లో ఇవి టాక్సిక్గా మారాయి, అవి ఇప్పుడు మన మార్కెట్లోకి వస్తున్నాయి, దీనివల్ల క్యాన్సర్ రిస్క్ కూడా ఉంది అని చెప్పేసి అంటున్నారు.
అవును, యాక్చువల్లీ కోవాబన్ గురించి మాట్లాడేటోళ్ళు ఉన్నారు కదా ఈరోజు మన దేశంలో. కోవాబన్ గురించి మాట్లాడేటోళ్ళు ఈ కూరగాయల గురించి మాట్లాడాలి. యాక్చువల్లీ అరే భయ్, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మూసీ నదిలా వచ్చిన కలు కాలుష్యం వల్ల మూసీ నది పక్కన ప్రాంతాల్లో ఉన్న ఆ, మొత్తం ఏదైతే పంట ఉందో అదంతా కాలుష్యం అయిపోయింది. తినే ప్రజలందరి జీవితాలు నిజంగానే ఎఫెక్ట్ అయిపోతున్నాయి. దాని గురించి మాట్లాడాలి. సో నేను అంటున్నా, మీరు అన్నది వాస్తవమే, ఖచ్చితంగా పనిచేస్తాం, ఆల్రెడీ చేస్తున్నాం. అందుకనే మేము ఒక మూసీ మ్యూజియం అని ఒకటి గ- చేసినాము. ఆ, దాంట్లో ఏంటంటే మేము మూసీ నదిలో ఇప్పటి వరకు జరిగిన చరిత్ర ఏంది, మూసీ నది పేరు మీద ఎన్ని ప్రభుత్వాలు ఎంత మోసం చేసినాయి, బడ్జెట్తో సహా రాసినాం. అదొక్కటే కాకుండా మేము క్లీనప్లు కూడా చేస్తాం. మూసీ నది ఒడ్డున దగ్గరికి వెళ్ళి మా అక్కడ మొత్తం చెత్త కలెక్ట్ చేసి, సో మా క్లీనప్లో వచ్చిన ఇంట్రెస్టింగ్ సామాన్లు ఏమవుతున్నాయో అవన్నిటిని తీసుకుపోయి ఆడ డిస్ప్లే కూడా చేసినాం. సో ఇట్లా.
ఓకే, సో ఇది ముఖ్యంగా ఏదైతే ఈ టాక్సిక్ సంబంధించి అంటే టాక్సిన్స్ చాలా ఉన్నాయి ఈ మూసీ నదిలో, కానీ దీన్ని క్లీన్ చేయడం కావచ్చు, దీని పరివాహక ప్రాంతాల్లో ఇప్పుడు సుందరీకరణ పేరుతోని ప్రజలని ఇటు మభ్యపెట్టడము లేదా బెదిరించడము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఒక సరైన డిపిఆర్ లేకుండా ముందుకెళ్తుంది ప్రభుత్వం అనేది ఇప్పటికే మనకు తేటతెల్లమైపోయింది. కానీ ఇప్పుడు దాని చుట్టుపక్కల ఏవైతే పళ్ళు పంటలు ఇవైతే ఏవైతే ఉన్నాయో అవి కూడా టాక్సిక్గా మారాయి. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇటు ప్రజలు మాత్రం అవేర్ అయ్యి ఉండాలి, జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందనే చెప్పాలి. కెమెరామెన్ రానాతో హారిక, హైదరాబాద్.